ఏప్రిల్ నెల రెండవ వారంలో కన్యారాశి వారికి జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు దొరికేశాడు. అసలు కన్యారాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి phone number eight one two one nine one three double six four. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఎటువంటి విషయాన్ని అయినా సరే చక్కగా పరిశీలించి ఒక నిర్ణయానికి వీరు వస్తారు. కన్యారాశి వారు ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడి కూడా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. దశమంలో చంద్రుడు శుభాన్ని ఇస్తున్నాడు. మీకు అప్పచెప్పిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పెద్దగా ఇబ్బందులు అయితే కలిగించవు. ప్రయాణాలలో జాగ్రత్త. హస్త నక్షత్రం వారికి నూతన ప్రయత్నాలలో క్షేమకరమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఈశ్వర ధ్యానం శుభప్రదం, శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. ఇష్టమైన ఆలోచనలతో చాలా గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఒక్క వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి అనేది ఉంటుంది. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆలోచింపజేసేలాగా ఉన్నాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. సూర్య అష్టోత్తరం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరగబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. సూర్యుడి సంచారం బాగా లేనందున ఈ నెల మీకు సాధారణ సమయం ఉంటుందండి. వృత్తిపరంగా మరియు కుటుంబ పరంగా కూడా కొన్ని సమస్యలు అయితే కలగవచ్చు మరియు ఆర్థికంగా ఇది కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ నెల మీకు ఎక్కువ పనివారం మరియు తక్కువ విశ్రాంతి కూడా ఉంటుంది. దీని కారణంగా చివరి రెండు వారాలు మీరు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా కలిగి ఉండవచ్చు. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం ఆదాయం ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ నెలలో కొన్ని ఊహించని సంపాదన మరియు లాభాలు అయితే సూచింపబడుతున్నాయి. చివరి రెండు వారాల్లో కొంత ఖర్చు లేదా కొనుగోలు చేయవచ్చు. అనవసరమైన వస్తువులపైన ఖర్చు చేయడం మానుకోవాలి. ఈ నెలలో డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. వీలైతే మీ పెట్టుబడులను వచ్చే నెల వరకు కూడా వాయిదా వేస్తే మేలు. వ్యాపారంలో మీకు చాలా ఏకాగ్రత అనేది ఉంటుంది. ఎందుకంటే మీ భాగస్వామితో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. తక్కువ వ్యాపార వృద్ధి కూడా ఉంటుంది. పెట్టుబడి మరియు భాగస్వామ్య ఒప్పందాలకి ఇది మంచి నెల కాదు. ఈ నెల అనవసరమైన ఖర్చులు మరియు వ్యాపార విస్తరణలు కూడా నివారించడానికి ప్రయత్నం చేయండి. కొత్త వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు మిశ్రమ సమయం కనిపిస్తుంది. ఎందుకంటే ఒత్తిడి ఉంటుంది మరియు అదే సమయంలో వారు తమ యొక్క విద్యలో కూడా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశం పొందడానికి వారు కొంచెం కష్టపడి పనిచేయాలి. మొదటి రెండు వారాల్లో విద్యా సంస్థలకు దరఖాస్తు చేసే సమయంలో వారి సంభాషణలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావంలో ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పట్టాలన్న లక్షణాలు ఉంటాయి. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు ఉన్న పరిస్థితిని నిక్కచ్చిగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకుని వీరు చిరకాలము బాధపడతారు.
కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారు, వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద అధికమైనటువంటి శ్రద్ధ చూపించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామివారికి అష్టోత్తర పూజ చేసుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరిస్తే మేలు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.